హాయ్, నేను లక్ష్మి. ఆకుకూరలు అస్సలు ఇంట్లో తినట్లేదా? పెద్దవాళ్ళేంటి, పిల్లలు కూడా తినట్లేదు. ఇంకా పెద్దవాళ్ళైతే దీన్ని గడ్డిగా కూడా పిలిచేస్తున్నారు. నేను చెప్పే విధంగా ట్రై చేశారనుకోండి, అసలు పప్పు అస్సలు వదిలిపెట్టరు, ఆకుకూరలు అంతకుమించి వదిలిపెట్టరు. మెంతాకుని 2-3 సార్లు కడుక్కుని కట్ చేసుకోండి. కట్ చేసుకుంటే మధ్య మధ్యలో పప్పులో తగలకుండా ఉంటాయి, ఈజీగా తినేస్తారు. ఇప్పుడు ఒక ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసుకుని బాగా పండిన 2 టమాటాలు కూడా కట్ చేసి వేసుకోండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న మెంతాకునంతా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేయండి. మీరు ఎప్పుడైనా గమనించండి, ఆకుకూరని డైరెక్ట్గా కుక్కర్లో కన్నా ఇలా నూనెలో ఫ్రై చేసి పప్పు చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు ఏం ఆకుకూర వండామో కూడా ఎవరికి తెలియదు. ఇలా బాగా నూనెలో ఫ్రై అవుతున్నప్పుడు చిటికెడు పసుపు, ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్, ఇలా పచ్చిమిరపకాయలు కూడా పేస్ట్ చేసి వేసేయండి. బాగా నూనెలో ఫ్రై అవుతున్నప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నీళ్ళు, ముందుగా కుక్ చేసి పెట్టుకున్న పప్పు వేసేసుకుని పావు గంట పాటు కుక్ చేయండి. పావు గంట అంటే ఖచ్చితంగా పావు గంటే అండి, ఎందుకంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ కరెక్ట్గా ఉడికేలాగా ఉండాలి. పప్పు అయితే ఈజీగా రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది మెంతాకు పప్పు. సరే మరైతే ఉంటాను.